సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు మధ్యలో కాకతీయ కాలంలో నిర్మించిన పెద్ద తూంపై వినాయక మండపాన్ని నెలకొల్పారు. ఈసారి వర్షాలు సమృద్ధిగా కురిసి నిండు కుండగా మారిన ఎల్లమ్మ చెరువుకు కొత్తదనాన్ని తెచ్చేందుకు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. స్విమ్మింగ్ పూల్ అసోసియేషన్ తొలిసారిగా పెద్ద తూంపై వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. తొమ్మిది రోజుల పాటు స్విమ్మర్లు రోజు ఉదయం చెరువులో స్నానం చేసి అనంతరం వినాయకుడిని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా పట్టణ ప్రజలందరూ తొమ్మిది రోజుల పాటు మండపాల్లో రోజుకో పూజలు నిర్వహించి చివరి రోజు ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేస్తారు. కొత్త తరహాలో స్విమ్మింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో తొలిసారి పెద్ద తూం వద్దనే మండపాన్ని ఏర్పాటు చేసి నిమజ్జనం కూడా చెరువులోనే చేయనున్నారు. అలాగే ఎల్లమ్మ చెరువు వద్ద కొందరు యువకులు మద్యం సేవిస్తూ ఇక్కడి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారు. ఈ మంచి వాతావరణాన్ని ఉపయోగించుకోవాలని తొమ్మిది రోజుల పాటు గణపతి పూజలు చేసి వారిలో మార్పు రావాలని స్విమ్మింగ్ పూల్ అసోసియేషన్ నాయకులు ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ప్రతి ఏడాది ఎల్లమ్మ చెరువు పెద్ద తూం వద్ద వినాయక నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తారు.
చెరువు మరి కాకతీయుల కాలం నాటి చెరువు మత్తడ మరి ఇది మన తూము దగ్గరనే మధ్యలోనే చెరువు మధ్యలోనే కొత్త ఈ త ఈ ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా హుస్నాబాద్లోని ఈ స్విమ్మింగ్ పూల్ సంబంధించిన అసోసియేషన్ వారు ఇక్కడ వినాయకుని పెట్టడం జరిగింది. ఈ నవరాత్రుల తర్వాత ఇదే మ ఇదే చెరువులోనే నిమజ్జనం కూడా చేస్తారు. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా ఇదే చెరువులో నిమజ్జనం చేస్తారు. ఒక ప్రత్యేకమైన ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన విశేషం అంటే ఇదే ఈ కాకతీయుల కాలం నాటి చెరువులో మరి ఈ తూము దగ్గరనే చెరువు మధ్యలో పెట్టడం జరిగింది. అందరూ కూడా భక్తులు వచ్చి ఇక పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ ఉన్న క్రీడలకు వచ్చే పిల్లలు, పెద్దలు అందరూ ఇక్కడ స్విమ్మింగ్కు మన ఎల్లమ్మ చెరువు ఎంతో కాకతీయుల కాలంలో నాటి నిర్మించినటువంటి ఎల్లమ్మ చెరువు ఈ ఈ మొన్న వర్షాలకు నిండింది. ఇక్కడ గొప్ప ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ మనం వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇక్కడ రోజు ప్రొద్దున్నే ఉదయాన్నే స్విమ్మింగ్ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ఉదయాన్నే మన చెరువులో తల స్నానాలు చేసి మంచిగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ వినాయకునికి పూజించడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప గా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. వాతావరణంలో కూడా యువత చెడు అలవాట్లకు ఇక్కడ మద్యం అట్లాంటివి సేవించకుండా ఇక్కడ ఎంతో మంచి వినాయకుని చేస్తే వాళ్ళు కూడా మార్పు చెంది ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్న స్విమ్మింగ్ అసోసియేషన్ కూడా వాళ్ళు ధన్యవాదాలు, వాకర్స్ అసోసియేషన్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కొన్ని ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేస్తారు కాబట్టి ఇక్కడనే మనం వినాయకుని పెట్టి ఇదే చెరువులో నిమజ్జనం చేయడం గొప్పగా ఉంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఒక మంచి ఆలోచన విధానంతో ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇక్కడే నిమజ్జనం చేస్తాం కాబట్టి ఎల్లమ్మ చెరువు ఫుల్గా నిండు నిండు కుండలా ఉన్నది. ఆ విఘ్నేశ్వరుని దయ వలన ఇట్లా వర్షాలు కూడా సమిష్ట కూర్చి నందుకు ఇక్కడే వినాయకుడిని పెట్టి ఇక్కడే నిమజ్జనం చేస్తామని.